హాయ్ అండి, welcome to Poornima collection. ఇవి వచ్చేసి కాస్ట్లీ సారీస్ క్లియరెన్స్ సేల్లోకి వచ్చేసి వచ్చేసినాయండి. అన్ని సింగిల్ సింగిల్స్ ఉన్నాయి. మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది. మనకి సూక్ష్మ లోపాల వల్ల ఇవన్నీ టూ ఫైవ్లు త్రీ అబౌవ్లు ఉండేటువంటి శారీస్ అతి చిన్న సూక్ష్మ లోపాల వల్ల మీకు సగానికంటే సగానికి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయండి. ఇది వచ్చేసి మంచి రాణి పింక్ వస్తుంది. దీని మీద గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మిక్స్ అయ్యి ఇలా చూడండి. మరీ గోల్డ్ ఎల్లో గోల్డ్లా లేకుండా సిల్వర్లా లేకుండా మధ్యస్థంగా నైస్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. ఇదేంటంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా హెవీ పళ్ళు ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. డోలా క్రేప్ ఉంటుంది కదా, అలా వస్తుంది. దీనిలో మాత్రం చిన్నగా మిస్టేక్ ఒకటి వచ్చిందండి. ఫాల్ కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఓ చోట అయితే ఒక చిరుగు వచ్చింది, అందుకని దీన్ని చాలా అంటే చాలా ఇదిగోండి ఇలా ఒక చిరుగు అయితే వచ్చింది, కుచ్చులలోకే ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు దుప్పటాస్కి వారంటీ ఉన్న దుప్పటాస్ ట్రై చేయండి, శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే కుచ్చులలోనే కాబట్టి అండి. ఓన్లీ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ మనకి బయట త్రీ థౌజండ్ దాకా ఉండేటువంటి శారీసేనండి. లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి, ఫ్యాబ్రిక్ వచ్చాక మీకే తెలుస్తుంది. Only twelve double nine plus shipping అయితే వచ్చేస్తుందండి. Twelve double nine plus shipping. Light weight ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, ఎక్కడో కుచ్చులలోనే ఉందండి. మిస్టేక్ కూడాను వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. మీరు చక్కగా గ్రీన్ బ్లౌజ్ తోటి ఇలా పేరప్ చేసుకున్నారండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చి మంచి లేవెండర్ షేడ్ అండి. ప్యూర్ ప్యూర్ కడీ జార్జెట్ వస్తుంది, చినాన్ కడీ జార్జెట్ వస్తుందండి. చినాను ఒకసారి మీరు రోలింగ్ చేయించుకున్నారండి, ఈ లెంత్ వస్తుంది. షార్ట్గా ఉన్న వాళ్ళకి సరిపోతుంది అనుకుంటే ట్రై చేయండి. మా రోలింగ్ చేస్తే మాత్రం వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడటానికి మీ చీర ఈ లెంత్ కొంచెం తక్కువగా ఉంటుంది చూడండి. క్లాత్ వచ్చేసి ఫ్లెక్సిబుల్ ఉంటుంది, రోలింగ్ చేపిస్తే వచ్చేస్తుంది. ఓకేనా అండి. దీనిలో కూడా అంతేనండి, పళ్ళులో ఈ ప్లీటింగ్స్లోకి వెళ్ళిపోతుంది. చిన్న మిస్టేక్ అయితే ఉంది, అందుకని ఇవన్నీ మనకు టూ ఫైవ్ అట్లా ఉండేటువంటివి కూడా ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తున్నాయి. ఇదిగోండి దీనిలో వచ్చేసి ఈ చిన్న మిస్టేక్ అండి. ఈ కొంచెం ఇట్లా దగ్గరికి పెట్టేసి సెల్ఫ్ థ్రెడ్తో కొట్టిస్తే అస్సలు కనిపించదండి. ఓకేనా, అస్సలు కనిపించదు. చాలా బాగుంది చూడండి, ప్యూర్ వస్తుందండి. ఇవన్నీ మనకి అతి సూక్ష్మ లోపాలు రావడం వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. చూడండి ఎంత బాగుందో వీవింగ్ క్వాలిటీ కూడాను. శారీ అంతా ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వచ్చిందండి. Twelve double nine plus shipping అయితే వచ్చేస్తుంది. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా అండి. అతి చిన్న చిన్న సూక్ష్మ లోపాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే అండి. ఇది వచ్చేసి డోలా డోలా టిష్యూ వస్తుందండి. డోలానేనండి, టిష్యూ రాలేదు. డోలానే ఫాలింగ్ చూస్తున్నారు కదా, హై క్వాలిటీ వస్తుంది. కాకపోతే నేమ్ జరీతో అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ లుక్ ఉంటుంది. శారీ అంతా ఇలాగా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఓకేనా, fourteen double nine plus shipping అయితే వచ్చేస్తుందండి. No mistake, fourteen double nine plus shipping.
ఇది ఇలా వాంటింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven three eight six five two eight three four six అండి. రెగ్యులర్గా మన వీడియోస్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి అండి. మంచిగా లైక్ చేసేసండి. గివ్ అవేలు కూడా ఉంటుంటాయి. నేను నెక్స్ట్ ప్లాన్ చేస్తానండి. వీక్లీ వన్స్ ప్రతి వీడియోకి వచ్చేసిన వచ్చిన కమెంట్స్ అన్నిట్లో నుంచి తీస్తాను వీక్లీ వన్స్, అది కూడా ప్లాన్ చేస్తున్నాను చెప్తున్నాను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ అండి. ఆరెంజ్ కలర్లో అయితే ఉంటుంది. ఒక చోట క్రేప్ ఉంటుంది, ఒక చోట టిష్యూ ఉంటుంది. శారీ అంతా లెహరియా ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది. ఇదిగోండి కింద వచ్చేసి ఇలాగ స్మాల్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. అసలు ప్యూర్గా సిల్వర్ కాదు, ప్యూర్గా గోల్డ్ కాకుండా రెండు మిక్స్ అవడం వల్ల మంచి కలర్ షేడ్ అయితే వస్తుంది. కుచ్చులలో పై వైపునేమో అలాగా బార్డర్ ఉండదండి, కుచ్చులు దాటిన దగ్గర నుంచి బార్డర్ వస్తుంది. ఓకేనా? శారీ అంతా ఇలానే ఉంటుంది. హెవీ పళ్ళు ఉంటుందండి, రిచ్ పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఫాలింగ్ చూసారుగా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎంత బాగుందంటే అంత బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా లహరియా ప్యాటర్న్, దాని మధ్యలో ఇలాగే చిన్న చిన్న బూటీస్ కూడా ఉంటాయండి. ఓకేనా అండి? మీకు స్క్రీన్ మీద ఇలా విడిగా ఏదైతే ఉందో స్క్రీన్ మీద కూడా అదే అదే కనిపిస్తుంది. చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. సిక్స్టీన్ సిక్స్టీన్ డబల్ నైన్ అండి. Sixteen double nine sixteen double nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది ఈ సారీ. నెక్స్ట్ వస్తుంది మరో శారీ అండి. చూడండి బ్యూటిఫుల్గా ఎంత బాగుందో, హెవీ బ్రైడల్ కత్తానండి. ఇది వచ్చేసి ఎమరాల్ గ్రీన్ వస్తుంది. మీకు బ్లూ లా కనిపిస్తుంది. ఈ కలర్ ఎప్పుడు క్యాప్చర్ అవ్వట్లేదండి, బ్లూ కాదు ఎమరాల్ గ్రీన్. మీకు ఏదైనా వాంటింగ్ ఉంటే విడిగా పిక్ పెట్టడానికి, విడిగా పిక్ పెట్టినా కానీ అలాగే క్యాప్చర్ అవుతుంటుంది. మీకు ఎమరాల్ గ్రీన్ ఐడియా ఉంది కదా, అలా వస్తుంది. ఇదిగోండి గో లైటింగ్లో అయితే భలే మెరుస్తుంది, క్యాప్చర్ చేయట్లేదు. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్ బ్లూ కనిపిస్తుందండి, గ్రీన్ వస్తుంది. కింద వచ్చేసి ఇలాగా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో, చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కొంచెం వెయిట్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ అంతా వీవింగ్ ఉంది కదండి, అందువల్ల కొంచెం వెయిట్ వస్తుంది అంతేను. విడిగా అయితే చాలా బాగుందండి. ఎమరాల్ గ్రీన్ వస్తుంది, మంచి రెడ్ కలర్ తోటి, మిర్చి రెడ్ ఉంటుంది కదా, అలాగే మిర్చి రెడ్ తోటి అయితే ఇలాగా పళ్ళు హెవీ పళ్ళు వస్తుందండి. బ్రైడల్ కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు, నో మిస్టేక్స్ అండి. మనకేదో ఓన్లీ వీవింగ్ మిస్టేక్ ఆగ్రేడేషన్ వచ్చింది కాబట్టి ప్రైస్కి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మెరూన్ బ్లౌజ్ కూడా అలాగే తిక్కుగా ఉందండి. విడిగా మీకు అలా కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది కానీ విడిగా తిక్కుగా ఉంది. మెరూన్ మెరూన్ రెడ్ ఉంటుంది కదా, అలా అయితే ఉంటుంది. ఓకేనా అండి? ఫోర్టీన్ డబల్ నైన్ అండి. ఇంత హెవీ వర్క్ శారీ కూడా మీకు ఫోర్టీన్ డబల్ నైన్లో వస్తుంది. పైన వచ్చేసి చిన్న మునియా బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇలాగ కడి బార్డర్ అయితే వస్తుంది, దాని మీద మునియా బార్డర్ కూడా వస్తుంది. ఓకేనా? ఫోర్టీన్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ శారీ అండి. ఆరెంజ్ కలర్కి ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది చూడసారి కదా, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంది. ఇదిగోండి అక్కడక్కడ జరీతోటి ఇలాగా శారీ అంతా ఇలాగ బుట్టి వచ్చినాయండి హెవీగా. కింద వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. దీనిలో చూస్తారు కదా, ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే ఉంది. ఓకేనా అండి?
ఇదిగోండి కుచ్చుళ్ళలోనేనండి, కుచ్చుళ్ళు కాదు కుచ్చుళ్ళు దాటినాయిలేండి, మ్యాక్సిమం కుచ్చుళ్ళలోకే పోతుంది. ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ దాటాక కొంత ఇంకో ఇదిగోండి కొంచెమేనండి, ఫాల్లోకి కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? పైన వచ్చేసి అలాగే స్మాల్ బార్డర్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా ఉంటుంది. ఇలాగ ఫాలింగే మీకు తెలుస్తుంది. లైట్ వెయిట్ చాలా బాగుంటుందండి. Only sixteen double nine free shipping అయితే వచ్చేస్తుందండి. క్లియరెన్స్ సేల్ అంతకుముందు మనం ఇవన్నీ సిక్స్టీన్ డబల్ నైన్ షిప్పింగ్లో పెట్టాము, ఇప్పుడు sixteen double nine free shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నెమలకంఠ నెమలకంఠ కలర్ అంటారు కదా, నెమలకంఠ బ్లూ చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి మీకు లైట్గా కనిపిస్తుందండి, స్క్రీన్ మీద డార్క్గా అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. విడిగా చాలా బాగుందండి. కింద వచ్చేసి ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది, పైన కింద స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలాగ సెల్ఫ్ ఫ్లవర్ ఒకటి ఇలా జరీ ఫ్లవర్ అయితే వస్తుందండి. Sixteen double nine plus shipping అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి. మీరు పెళ్ళిళ్ళకి వాటికి కూడా మంచిగా హెవీ లుక్ ఉన్నటువంటి శారీసేనండి. మీరు దుప్పటాలకి వాటికి కూడా చేసుకోవచ్చు, శారీస్కే యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటాయి, వేర్ చేయడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి టిష్యూ శారీ అండి. టిష్యూ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. శారీ బ్లౌజ్ అంతా కూడా ఇలాగ బుటీస్ ఉంటాయి చూడండి, నెక్లెస్ డిజైన్ లాగా శారీ అంతా ఇలాగా చూడండి నెక్లెస్ నెక్లెస్గా వచ్చింది, సెల్ఫ్ సెల్ఫ్ వీవింగ్ తోటి. మధ్యలో వచ్చేసి జరీ బుట్టి వస్తుంది. ఇది కూడా అంతే, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, అస్సలు స్టిఫ్నెస్ ఉండదు. ప్యూర్స్ వస్తాయండి. మనం మిస్టేక్స్లో తీసుకొచ్చినా కానీ ఎప్పుడైనా వాషబుల్ శారీ అయినా ఏదైనా సరే ప్యూర్ అంటే ప్యూర్లో తీసుకొస్తాము, బ్రాండెడ్లో తీసుకొస్తాను. ఇప్పుడు వాషబుల్ శారీస్ బయట మీకు ఫ్రెష్లో కూడా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ దొరుకుతాయి, కానీ బ్రాండ్స్లో దొరకవండి. బ్రాండ్స్లో వచ్చేసి థౌజండ్ రూపీసే ఉంటాయి. అలాంటివి నేను ఫైవ్కి సిక్స్కి తీసుకొస్తున్నాను. ఓకేనా అండి? బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది, చాలా బాగుంది. మీకు ఇంకా హెవీ లుక్ కావాలనుకుంటే కనుక ఇంకా ఆపోజిట్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నా కానీ ఇంకా బాగుంటుంది. ఓకేనా? Sixteen double nine plus free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. Sixteen double nine free shipping. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మరొక పైతని శారీ చూడండి ఎంత బాగుందో, మంచి పింక్ కలర్లో వచ్చేసింది. ఆ పింక్కి ఇదిగోండి ఇది వచ్చేసి ఏమో బచ్చలపండు పింక్, ఇది వచ్చేసి రాణి పింక్ ఉంటుంది కదా, పింక్లో చూడండి శారీ అంతా చూడండి పళ్ళులో గోల్డ్ కలర్తో గోల్డ్ జరీతోటి ఎంత హైలైట్ అయిందో, చాలా బాగుంది కదా. మీడియం వెయిటే ఉంటాయండి, స్టిఫ్గా అట్లా ఏమి ఉండవు, బాగుంటాయి. ఈ డిజైన్స్ అన్నీ మీకు పాతిక వేలు ముప్పై వేలలో ఉంటాయి. మనకి ఇమిటేషన్స్లో కొంచెం ఇవైనా కానీ నాలుగైదు వేలు ఉంటాయండి. బ్లౌజెస్ ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగా మనకి వీవింగ్ మిస్టేక్ కాబట్టి ఈ ప్రైస్కి అయితే వస్తుంది. లీఫ్ లీఫ్ తోటే వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, శారీస్ కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. లాంగ్ లాంగ్ ఫ్రాక్స్ కానీ ట్రై చేయండి. ఓకేనండి. Only fourteen double nine plus shipping అయితే వచ్చేస్తుందండి. నో మిస్టేక్ అండి, ఓన్లీ మనకి వీవింగ్ మిస్టేక్లో వచ్చింది అంతే తప్ప. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. చూడసారు కదా పళ్ళు దీనికి కూడా ఎంత రిచ్గా ఉందో, మంచి రెడ్ కలర్ తోటి మెరూన్ రెడ్ తోటి అయితే రన్నింగ్ అయిపోతుంది. బ్లౌజ్ అదేనండి. శారీ ఆల్ ఓవర్ లుక్ అని డాలర్ బుట్టి వస్తుంది. కింద పైన పైతని బోర్డర్ వస్తుంది, కింద మునియా బోర్డర్ వస్తుంది, ఇక్కడ పైతని బోర్డర్ వస్తుంది. ఓకేనా? Fourteen double nine plus shipping అయితే వచ్చేస్తుంది. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మంచి డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి.
శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. కింద వచ్చేసి కాపర్ వీవింగ్తో హెవీ బార్డర్ వస్తుందండి. లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, శారీ కానివ్వండి, దేనికైనా కానీ మంచి రిచ్ లుక్ ఉంటుంది, డిగ్నిటీగా ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలాగే హెవీగా వచ్చింది చూసారు కదా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. నో మిస్టేక్ అండి, ఎక్కడో పైన ఒక్క వీవింగ్ మిస్టేక్ లాగా ఉంది అంతే, డ్యామేజ్ ఏం కాదు. ఓకేనా? Fourteen double nine plus shipping అయితే వచ్చేస్తుందండి. Fourteen double nine plus shipping. Next వచ్చేసి మరో టిష్యూ శారీ అండి. ఈ లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, చాలా బాగుంది చూడండి. ఇందాక వచ్చేసి అది డార్క్ వస్తుంది, ఇదేమో ఇది వైలెట్ అండి, వైలెట్లో టిష్యూ మిక్స్ అయింది, అదేమో గ్రేలో టిష్యూ మిక్స్ అయింది. ఓకేనా? బ్లాక్ అయితే ఏం కాదు. ఇదిగోండి ఇది బ్లూ, బ్లూలో ఇలాగ టిష్యూ మిక్స్, ఇది అసలు కలరు, టిష్యూ మిక్స్ అయ్యాక ఈ కలర్ వచ్చింది. ఓకేనా అండి? పళ్ళు ఇదిగోండి, శారీ బోర్డర్ అంతా ఇలాగ జిగ్జాగ్ ప్యాటర్న్ తోటి వస్తుంది. బోర్డర్లో ఇలాగా జరీ వీవింగ్ అయితే వస్తుందండి. కుచ్చుళ్ళ పైన ఏమో దోపుకునే ఏరియాలో ఇలాగ వస్తుంది, కింద వచ్చేసి ఇలాగ గ్యాప్ బోర్డర్ అయితే వస్తుందండి. శారీ తిప్పి పెట్టాను, దోపుకునే ఏరియాలో ఇలాగ వస్తుంది, దోపుకునే ఏరియా పైన అలా వస్తుందండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, రన్నింగ్ పళ్ళునేనండి, బార్డర్ తోటి అలా ఇచ్చేసాడు. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఓకేనండి. Sixteen double nine free shipping అయితే వచ్చేస్తుందండి. Sixteen double nine free shipping, no mistake అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి టిష్యూ శారీ అండి. మీకు ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజనే కదా, హల్దీ ఫంక్షన్కి వాటి చక్కగా యూజ్ అవుతుంది. మా మీకు అంత బ్రైట్గా లేదండి, కింద అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అలాగైతే ఉంది. మంచి మెంతి ఎల్లో కలర్లో ఉంది చూడండి. వీవింగ్ క్వాలిటీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, అసలు ఎబ్బెట్ లేకుండా అలాగ మంచి మంచి డీసెంట్ కలర్ ఉందండి, చాలా బాగుంది. వీవింగ్ క్వాలిటీ బాగుంది. హంసలు ఇదిగోండి ఇలా బాగుంది. దీనిలో ఏంటంటే అక్కడ కట్టు చెంగు దగ్గర కొంచెం ఎక్కడో ఇంకొంచెం లైట్గా మిస్ప్రింట్ అయితే ఉందండి, అంతేను. బ్లౌజ్లో ఏదో చిన్న డ్యామేజ్, అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. బ్రైడ్స్ కన్నా కానీ యూస్ చేసుకోవద్దు, ఎందుకంటే బ్రైడ్ అది ఎక్కడో పోతుంది. ఇదిగోండి కుర్చీలో ఈ చిన్న మిస్ప్రింట్ అయితే ఉంది, కనిపించలేదు కదా దూరానికి. అసలు డ్రై వాష్కి ఇచ్చారంటే ఒకసారి ఇంకా ఏం కనిపించదు. అది మీకు అక్కడ బయట అక్కడ అంత డార్క్ కనిపిస్తుంది కానీ బయట ఇంకా లైట్గా ఉందండి. ఓకేనా? ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, border purpose hand purpose border వస్తుంది. ఫాలింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. Seventeen double nine plus shipping అయితే వస్తుందండి. Seventeen double nine free shipping, seventeen double nine free shipping అయితే వచ్చేస్తుంది. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి డోలా జార్జెట్ శారీ అండి. చూడండి ఇలాగా లైట్ పేస్టల్ గ్రీన్ కలర్లో అయితే ఉంది. మీకు స్క్రీన్ మీద ఏది కనిపిస్తుంది అదా అలాగే ఉందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. ఇవన్నీ కొంచెం నలిగినట్టుంటాయి, ఎలాగో మనకి ఫాల్ కుట్టేటప్పుడు కొంచెం నలుగుతుంది కదా, ఒక్కసారి ఐరన్ చేయించుకోండి బాగుంటుంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. సింపుల్ లుక్ ఉండాలనుకుంటే ఇదే కుట్టించుకోండి, లేదు హెవీ లుక్ ఉండాలి ఈ శారీని మార్చేయాలనుకుంటే మాత్రం చక్కగా చక్కగా హెవీ బ్లౌజ్ వేసుకుని పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కుచ్చులు దొక్కున్న దగ్గర బార్డర్ ఉందండి, కుచ్చులు దాటిన కాంచి ఇలాగే పైన కూడా బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగే జాల్ డిజైన్ అయితే వచ్చింది. నో మిస్టేక్ అండి. Fourteen double nine plus shipping అయితే వచ్చేస్తుందండి.
విని ట్రై చేయండి. ఒక్కోటి ఒక్కోట్లా చెప్తున్నాను కదా, అందుకనే ప్రైజ్ ఉన్నది స్క్రీన్ షాట్ తీసుకోండి మనం చెప్పేటప్పుడు. Fourteen double nine plus shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది కూడా అంతే, ప్యూర్ బనారసి కడీ జార్జెట్ అయితే వస్తుందండి. ఇది కూడా చూడండి, కాపర్ వివింగ్తో అయితే ఉంది. శారీ అంతా ఇలాగా మ్యాంగో డిజైన్ అయితే ఉందండి. ఇవి మీకు బయట వచ్చేసి త్రీ ఫైవ్ దాకా ఉంటాయి. మనకు వచ్చే చిన్న మిస్టేక్స్లో వచ్చింది. ఇందాక నేను లావెండర్లో చూపించాను కదా, చిన్న మిస్టేక్. అలాగే ఇది కూడానండి కుచ్చులలోకే పోతుంది. హైట్గా ఉంటే ఈ మాక్సిమం షోల్డర్ మీదకి అట్లా వస్తుంది. ఏదన్నా కానివ్వండి, కనిపించే ఏరియాలో అయితే ఉండదు, ప్లీటింగ్స్లోకి లోపలికే ఉండిపోతుంది. ఓకేనా? పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తాడండి. ఇవన్నీ ప్యూర్స్ అండి. మీకు అన్ని త్రీలు త్రీ ఫైవ్లు అట్లా ఉండేటువంటి శారీస్ అతి చిన్న సూక్ష్మ లోపాల వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఇది వచ్చేసి ఫోర్టీన్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఇవి కూడా అంతేనండి, చాలా తగ్గించి పెట్టేసాను. అసలు కన్నా తక్కువకే ఇస్తున్నాను ఈసారి కూడాను. కొన్ని సింగిల్ సింగిల్స్ అలా నేను తేవడం కూడా సింగిల్సే తెస్తున్నాను కొన్ని కొన్ని ఫస్ట్లో అట్లా. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేదండి. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. మన మిస్టేక్స్ కదా తెచ్చేది, పూర్తిగా విని ట్రై చేయండి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. ఓకే, thank you అండి.